వారం ప్రకటించిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి మదర్ తెరిసా జూనియర్ కళాశాల అత్యుత్తమ ఫలితాలను సాధించి జిల్లాలోనే అగ్రగామి విద్యా సంస్థగా నిలిచింది. ఈ కళాశాలలో ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసి అనేటువంటి నాలుగు గ్రూపుల విద్యార్థులు ఉన్నారు. మొత్తం పద్నాలుగు వందల యాభై మంది విద్యార్థులు పరీక్షలు రాశారు. అందులో ఏడు వందల తొంభై మంది ఫస్ట్ ఇయర్ విద్యార్థులు, సుమారు ఏడు వందల మంది సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ విద్యార్థులు ఉన్నారు. పరీక్షలు రాసినటువంటి విద్యార్థులలో అత్యుత్తమ ర్యాంకులు సాధించినటువంటి ఘనత మదర్ తెరిసా విద్యా సంస్థలకు దక్కింది. ఫస్ట్ ఇయర్ అంటే మొదటి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జి సాయి బృంద అనేటువంటి ఒక అమ్మాయి స్టేట్ థర్డ్ ర్యాంకు సాధించింది. ఈ అమ్మాయికి నాలుగు వందల డెబ్బై ఏడుకు నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించింది ఈ అమ్మాయి. అదేవిధంగా సారా ఫాతిమా అనే విద్యార్థిని స్టేట్ ఫోర్త్ ర్యాంక్ సాధించింది. ఈ అమ్మాయికి వచ్చినటువంటి మార్కులు నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై నాలుగు. అదేవిధంగా రిషిత స్టేట్ ఆరవ ర్యాంకు, లిఖిత స్టేట్ ఆరవ ర్యాంకు సాధించింది. ఇక ఎం ఎంపీసీ తర్వాత బైపీసీ గ్రూపులో ధనలక్ష్మి అనేటువంటి అమ్మాయి నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై మూడు మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ఐదవ ర్యాంకును సాధించింది. ఆశాజ్యోతి అనేటువంటి అమ్మాయి నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ఎనిమిదవ ర్యాంకు పొందింది. అదేవిధంగా ఫస్ట్ ఇయర్లో మొత్తం ఏడు వందల తొంభై మంది విద్యార్థులు పరీక్షలు రాయగా నాలుగు వందల నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల మార్కులు పైచిలుకు సాధించినటువంటి విద్యార్థులు నూట యాభై ఐదు మంది ఉండడం నిజంగా కళాశాలకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతుందనే దాంట్లో సందేహం లేదు. అదేవిధంగా రెండవ సంవత్సరం ఇంటర్మీడియట్ విద్యార్థుల విషయానికి వస్తే రాష్ట్ర స్థాయిలో ఆరు, ఏడు, ఎనిమిది ర్యాంకులను ఈ కళాశాల సాధించడం నిజంగా పలమనేరు గడ్డకే గర్వకారణంగా చెప్పవచ్చు. బి చేతన అనే విద్యార్థిని వెయ్యి మార్కులకు తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ఆరవ ర్యాంకును, అదేవిధంగా సిజే మోహన కృష్ణ అనే విద్యార్థి వెయ్యి మార్కులకు తొమ్మిది నూట ఎనభై ఆరు మార్కులు సాధించి అతను కూడా ఆరవ ర్యాంకు సాధించారు. జాగృతి అనే విద్యార్థిని తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులతో రాష్ట్ర స్థాయిలో ఏడవ ర్యాంకును, వర్షిణి అనే విద్యార్థిని తొమ్మిది నూట ఎనభై నాలుగు మార్కులతో రాష్ట్ర స్థాయిలో ఎనిమిదవ ర్యాంకును సాధించడం కళాశాలకు నిజంగా సంతోషాన్ని, ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉన్నటువంటి విషయం. ఇక మొత్తం కళాశాలలో పద్నాలుగు వందల యాభై మంది పరీక్షలు రాశారు, అత్యుత్తమ ఫలితాలను సాధించారు. ఇక ఈ కళాశాలలో అత్యుత్తమ ఫలితాలు రావడానికి ప్రధానమైనటువంటి కారణం principal and his team. Shri Diwakar Reddy principal మరియు ముప్పై ఐదు నుంచి నలభై మంది విద్య అధ్యాపకులు, సుశిక్షితులైనటువంటి అధ్యాపకులు క్రమశిక్షణతో విద్యార్థులకు సరైనటువంటి విధంగా బోధన చేయడం వల్లనే ఈ ఫలితాలు సాధించడానికి వీలైందని నేను నిస్సందేహంగా చెప్పవచ్చు. ఈ కళాశాల మంచి ఉన్నతమైనటువంటి నాణ్యమైనటువంటి విద్యను ఇవ్వడమే కాకుండా కళాశాలలో మౌలిక వసతుల విషయానికి వస్తే చిత్తూరు జిల్లాలోనే అగ్రగామి విద్యా సంస్థగా మనం చెప్పవచ్చు. విద్యార్థులకు కానీ విద్యార్థినులకు కానీ వారి వసతులకు, మధ్యాహ్నం భోజన వసతులకు అన్ని విషయాల్లో ఎక్కడ ఏ విధమైన ఇబ్బందులు లేకుండా సక్రమైన పద్ధతిలో వారికి వసతులు కల్పించడం మేము నిజంగా మాకందరికీ కూడా సంతోషాన్ని కలిగిస్తున్న విషయం. అంతేకాదు, విద్యార్థులు లోకాల్లో మనం చూస్తున్నాము క్రమశిక్షణ లోపించింది మామూలుగా. అయితే ఈ కళాశాలలో క్రమశిక్షణ నేర్పించడమే ప్రధానమైనటువంటి ధ్యేయంగా మేము భావిస్తాము. విద్యార్థులకు విద్యార్థినులకు ఇరువురికి కూడా ఎలా మెలు మెలగాలి, సమాజంలో ఏ విధంగా బతకాలి, క్రమశిక్షణతో ఏ విధంగా మనం బతుకును సాగదీయాలి, ఏ విధమైనటువంటి అపోహలు అపార్థాలు లేకుండా నిస్సందేహంగా మంచి జీవితాన్ని అనుభవించడానికి అవసరమైనటువంటి మంచి విద్యార్థులను తయారు చేసి సొసైటీకి అందించేటువంటి బాధ్యతను మదర్ తెరెసా విద్యా సంస్థల యొక్క యాజమాన్యం తీసుకోవడం మాకందరికీ కూడా సంతోషాన్ని కలిగిస్తున్నటువంటి విషయం. ఈ విషయంలో పేరెంట్స్ అందరూ కూడా గమనించవలసినటువంటి విషయం కేవలం మార్కులు కాదు, చదువు కాదు, దాంతోపాటు క్రమశిక్షణ, ప్రవర్తన అనేటువంటి విషయాల్లో కూడా వారికి మార్గదర్శకమైనటువంటి మార్గదర్శకాలు మేము రూపొందించి దాన్ని అమలు పరుస్తున్నాం. కాబట్టి ఈరోజు మన కళాశాల ఇంత మంచి ఫలితాలు సాధించడానికి కారణమైంది. ఈ యొక్క విజయానికి కారకులైనటువంటి యాజమాన్యము, ప్రిన్సిపల్ మరియు టీం అంతమందికి కూడా మాకు కృతజ్ఞతావందనాలు తెలుపుతూ నమస్తే.
సాధారణంగా ఇంటర్మీడియట్ విద్యలో కంప్యూటర్ పరిజ్ఞానం అనేది ఉండదు. కేవలం చదువు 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 అనేటువంటి పద్ధతిలో విద్యాబోధన చేస్తూ ఉంటాం. అయితే కళాశాల యాజమాన్యం వారు కరస్పాండెంట్ శ్రీ రవీంద్రబాబు గారు కానీ, చైర్మన్ సునీల్ వీరు వారికి ఉన్నటువంటి జిజ్ఞాసతో జూనియర్ కళాశాల విద్యార్థులకు కూడా కంప్యూటర్ ఫెసిలిటీని, కంప్యూటర్ ల్యాబ్ని ఏర్పాటు చేసి యాభై కంప్యూటర్లు ఏర్పాటు చేసి కంప్యూటరు అడ్మినిస్ట్రేషన్ సెపరేట్గా మెయింటైన్ చేసి విద్యార్థులందరికీ కూడా కంప్యూటర్ పైన కూడా శిక్షణ ఇవ్వడం అనేది మదర్ తెరెసా విద్యా సంస్థల యొక్క ప్రత్యేకత. రాష్ట్రంలో ఏ కళాశాలలోనూ ఇంటర్మీడియట్ విద్యలో కంప్యూటర్ పరిజ్ఞానాన్ని నేర్పించడం అనేది ఎక్కడా కనిపించదు. అయితే ఈ కళాశాల యాజమాన్యం వారు శ్రీ రవీంద్రబాబు గారి నాయకత్వంలో, తర్వాత కళాశాల ప్రిన్సిపల్ దివాకర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కళాశాలను బహుముఖ బహుముఖ అభివృద్ధిని చేయడము మనం చూస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఇలాంటి అన్ని వసతులు కలిగినటువంటి కంప్యూటర్ పరిజ్ఞానాన్ని అందించేటువంటి ర్యాంకులు సాధించేటువంటి ఇలాంటి ఒక జూనియర్ కళాశాల పలమనేరులో ఉండడం అనేది పలమనేరు ప్రజలందరికీ కూడా సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని పలమనేరు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా వినియోగించుకొని వారి విద్యార్థుల యొక్క భవిష్యత్తును బంగారు బాట వేసుకోవడానికి ప్రయత్నం చేయాలని నేను అందరికీ కూడా విన్నవిస్తున్నాను. ఎంత కష్టపడ్డారో విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కూడా అంతే కష్టపడతారు. అప్పుడే మనకు ర్యాంకులు కానీ మార్కులు కానీ వచ్చేది. కాబట్టి ఈ బృహత్తర కార్యక్రమంలో ఇటు అధ్యాపకులు ఇటు తల్లిదండ్రులు ఇరువురు సమానమే. కాబట్టి ఆ ర్యాంకులు వచ్చినటువంటి తల్లిదండ్రుల సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాం. అది ప్రధానమైన కారణం. మీకు కృతజ్ఞతలు తెలపడం కోసమే, ఇంకేమి కాదు. మీ పిల్లల్ని మేము చెప్పిన విధంగా వారి క్రమ పద్ధతిలో వాళ్ళని చదివించారు. వాళ్లకు క్రమశిక్షణాయుతమైనటువంటి పద్ధతిలో వాళ్ళు నేర్పించారు. కాబట్టి ఈరోజు మేము చెప్పినటువంటి బోధన విని వారు రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించడానికి కారణమైంది. మొత్తం మన కళాశాలలో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలిసి రాష్ట్ర ర్యాంకులు పది సాధించాము మనం. మూడవ ర్యాంకు నుంచి మూడవ మూడవ రాష్ట్ర స్థాయిలో మూడవ ర్యాంకు నుంచి ఎనిమిదవ ర్యాంకు వరకు మొత్తం పది మంది మన స్టేట్ ర్యాంకర్స్ ఉన్నారు మన కళాశాలలో. నిజంగా అది చాలా గొప్ప విషయం, అందులో డౌట్ ఏం లేదు. నన్నూట డెబ్బైకి నన్నూట అరవై ఐదు మార్కులు రావడం నాకే ఆశ్చర్యం వేస్తుంది. అదే మాదిరి వెయ్యి మార్కులకు తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు, వెయ్యికి తొమ్మిది నూట ఎనభై ఆరు మార్కులు. ఇలాంటి మార్కులు సాధించే విద్యార్థులు మన కళాశాలలో ఉండడం మాకు కూడా గర్వకారణం. కాబట్టి ఇంటర్మీడియట్ ఫలితాలు మంచి ఫలితాలు వచ్చాయి. చిత్తూరు జిల్లాలోనే మంది ఒక అగ్రగామి విద్యా సంస్థగా రూపుదిద్దుకోవడానికి ఈ రిజల్ట్స్ కూడా కారణము. ఇక మీరు చేసిన సహాయము, మీరు చేసిన కృషి కూడా ఇందులో భాగస్వామ్యం ఉంది. కాబట్టి ఈరోజు పేరెంట్స్ అందరికీ కూడా కళాశాల యాజమాన్యం తరపున, ప్రిన్సిపాల్ మరియు స్టాఫ్ తరపున మరియు నా తరపున మీకు అందరికీ కూడా కృతజ్ఞతాభివందనలు. ఇక ర్యాంకుల గురించి మనం అనేక సార్లు చెప్పుకుంటూనే ఉన్నాం, బయట బోర్డు కూడా వేశాం. అయితే ప్రధానమైన కారణం మన కళాశాలలో, రండి అమ్మా రండి పర్లేదు, డబ్బు ఖర్చు పెడితే వసతులు వస్తాయి, అది పెద్ద విషయం ఏం కాదు. అయితే విద్యార్థులలో క్రమశిక్షణ నేర్పించి వారు చెడు మార్గంలోకి వెళ్లకుండా సక్రమైన పద్ధతిలో జీవితంలోకి అడుగు పెట్టడమే నిజమైనటువంటి విద్య. ఆ విద్యను అందివ్వడానికి మేము, మా యాజమాన్యము, మా ప్రిన్సిపాల్ మరియు స్టాఫ్ అందరూ కూడా చక్కగా కృషి చేస్తున్నారు. దానికి మీరు సరైన పద్ధతిలోనే రెస్పాండ్ అవుతున్నారు. కాబట్టి ఇలాంటి మరిన్ని ర్యాంకులు సాధించడానికి మనకు వీలవుతుంది. మన కళాశాలలో విద్యార్థులు మరింత క్రమశిక్షణ పద్ధతిలో సమాజంలోకి అడుగు పెట్టేదానికి వీలవుతుంది. కాబట్టి ఇలాగే మనం కొనసాగిద్దాం మన ప్రయాణాన్ని. కాబట్టి మరొక్కసారి మీ అంతమందికి కూడా ఇక్కడ వచ్చినటువంటి పేరెంట్స్ అందరికీ, తర్వాత ర్యాంకులు సాధించినటువంటి, ర్యాంకులే కాదు అత్యుత్తమ మార్కులు సాధించినటువంటి విద్యార్థులందరికీ కూడా కళాశాల తరఫున కృతజ్ఞతలు, అభివందనాలు, ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం.
She secured four eighty-six out of five hundred in M E C course. We feel so happy for, about her marks and we are satisfied about that. Uh, and about management and facilities they are providing for the students at intermediate is very well and we are satisfied. Also, she can analyze all her doubts within less time without any hesitation with the faculties. And thank you for all your support and encouragement for her. Thank you.
Junior కాలేజీలో వచ్చినటువంటి ఫలితాల గురించి మా మేనేజ్మెంట్ తరఫున, అంటే ఈరోజు ఈ సమావేశంలో మాకు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో, మార్చిలో జరిగిన పరీక్షా ఫలితాల్లో ఫస్ట్ ఇయర్ సాయి బృంద అనే అమ్మాయికి నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై మార్కులు సాధించి state third state third rank వస్తుంది.
తారా ఫాతిమా అమ్మాయికి నాలుగు వందల డెబ్బై గాను నాలుగు వందల అరవై నాలుగు మార్కులు వచ్చి state fourth rank. Next second ఇయర్లో తీసుకున్నట్లయితే అమ్మాయి చేతన మోహన్ కృష్ణ అనే విద్యార్థులకు మాకు స్టేట్లో వెయ్యి మార్కులు గాను తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు వచ్చే స్టేట్లో ఎనభై ఆరు మార్కులు వచ్చే స్టేట్లో సిక్స్త్ ర్యాంక్ సాధించారు.
ఇరవై ఆరు.
మా అకాడమిక్ డైరెక్టర్ సార్ని, అదేవిధంగా ప్రిన్సిపాల్ సార్ గారిని రెండు మాటలు మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం.
అటువంటి పేరెంట్స్కి
కొంచెం గట్టిగా సార్.
పేరెంట్స్కి పిల్లలకు మరియు నా టీం, నాతోటి పనిచేస్తున్నటువంటి అధ్యాపక బృందానికి స్వాగతం. యాక్చువల్గా చాలా లేటుగా స్టార్ట్ చేశాము. పేరెంట్స్ అందరికీ కూడా ఇన్కన్వీనియంట్గా ఉండొచ్చు. బట్ కొన్ని పరిస్థితుల వలన ఇవాళ రెండు మూడు మీటింగ్లు మేనేజ్మెంట్కి ఉంది. మధ్యలో ఒక చిన్న ప్రోగ్రామ్ ఇక్కడ అకామిడేట్ చేసుకోవడం జరిగింది. ఇందాక రాజేంద్ర రెడ్డి గారు చెప్పారు ఎలాంటి ర్యాంకులు వచ్చాయి, ఎంతమంది పిల్లలు ఎగ్జామ్ ఫేస్ చేశారు, ఎంతమంది పాస్ అయ్యారు, ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరము వచ్చి వస్తుంది, ర్యాంకులు వస్తూనే ఉన్నాయి. అయితే నేను ఏ చిన్న మీటింగ్ పెట్టుకున్నా పిల్లలతో కానీ స్టాఫ్తో కానీ ఫస్ట్ ఒకటే చెప్తుంటాను, ఫస్ట్ డిసిప్లైన్, ఆ తర్వాతే నీ చదువు అని చెప్తుంటాను. డిసిప్లైన్ విషయంలో ఎక్కడా కూడా ఏ సందర్భంలో కూడా కాంప్రమైజ్ అయితే కావట్లేదు. ఆ ఒకే ఒక పాయింట్ను బేస్ చేసుకొని ఇవాళ మదర్ తెరెసా జూనియర్ కాలేజ్ ఏ స్టేజ్లో ఉంది అనేది ఈ రిజల్ట్ అనేది ప్రూవ్ చేస్తూ ఉంది. అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి పదహైదు వందల మంది పిల్లలు ఒకే రకంగా ఉంటారని నేను అనుకోను. ఇంట్లో పరిస్థితులను బట్టి, కాలేజీలో వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు చేసేటువంటి ఫ్రెండ్షిప్ని బట్టి ఆ పిల్లవాడి యొక్క యాటిట్యూడ్ డిఫరెంట్గా ఉంటుంది. పదహైదు వందల మంది పిల్లలు అన్ని రకాలుగా ఉంటారు. ఎవరికి వాడే యూనిక్గా ఉంటున్నాడు. ఇప్పుడు చాలామంది పేరెంట్స్ ఈ క్వార్టర్లీ ఎగ్జామ్స్ అయిన తర్వాత లేదా హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అయిన తర్వాత మేము నా దగ్గరకు పిలిపిస్తాను కొంతమంది పేరెంట్స్ని. ఫెయిల్ అయిన పిల్లల పేరెంట్స్ని ముఖ్యంగా నేను పిలిపించుకొని మాట్లాడుతూ ఉంటాను. ఇంతకు ముందు అయితే అమ్మ వచ్చినప్పుడు నా ముందర కూర్చొని వాళ్ళ అబ్బాయి గురించో అమ్మాయి గురించో బాధపడుతూ ఏడ్చేది. కరోనా తర్వాత నాన్న వస్తున్నాడు, నాన్న కూడా బాధపడుతూ ఏడుస్తున్నాడు ముందర కూర్చొని, వాళ్ళ అబ్బాయి ఇలా ఉన్నాడు సార్, నాకుండేది ఒకే అబ్బాయి, మేము గట్టిగా చెప్పుకోలేకపోతున్నాం ఇంట్లో, మీరు గట్టిగా మందలించండి. ఇది ఎంతవరకు నేను ఎంతవరకు వాడిని మందలించగలనంటే ఈ నాలుగు గోడల మధ్య నేను నా టీము, నా దగ్గర నలభై ఐదు మంది లెక్చరర్స్ పనిచేస్తున్నారు సార్. మొత్తం ఈ కాలేజీలో యాభై మంది వర్కర్స్ ఉన్నాం మేము. ఈ నలభై ఐదు మంది ఏం చేస్తారంటే నాలుగు గోడల మధ్య వాడిని కంట్రోల్ చేయగలుగుతున్నాం, కానీ బయట వెళ్ళిన తర్వాత వాడు ఎలా ఉంటున్నాడు అనేది అర్థం కావట్లేదు. సో యాజ్ ఏ పేరెంట్ మీ అబ్బాయి లేదా అమ్మాయి ఇంటర్మీడియట్లో ఎంటర్ అయినప్పటి నుంచి బయట వచ్చేంత వరకు ఈ పదహారు పదిహేడు ఈ రెండు సంవత్సరాలు కూడా మీ అబ్బాయి మీద లేదా మీ అమ్మాయి మీద మీ విజిలెన్స్ కంపల్సరీ ఉండాలి. ఒక నమ్మకం పెట్టుకోవడం తప్పు కాదు. మా అమ్మాయి అంటే నాకు నమ్మకం, ఒక తండ్రిగా మీరు ఆ విధంగా అనుకోవడం తప్పు కానే కాదు. అయినా కూడా ఒక కన్ను వాళ్ళ మీద ఉండాలి. ఇవాళ మీరు బటన్ ఫోన్లు యూస్ చేస్తున్నారు, మీ పిల్లలకి టచ్ స్క్రీన్ ఫోన్లు పెట్టుంటారు. అది మీరు మీరు అనుకుంటారు నాకన్నా మా అమ్మాయి లేదా అబ్బాయి కొంచెం బాగుండాలి అని. మనము ఒక టచ్ స్క్రీన్ ఫోన్ కొనిచ్చినప్పుడు వాళ్ళు దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు అంటే వాళ్ళని మనం బాగుపరుస్తున్నామని కాదు సార్. ఫోనే అవసరం లేదు సార్ ఇంటర్మీడియట్లో. మీరు టచ్ స్క్రీన్ ఫోన్ కొనుక్కొని మీ అబ్బాయి యాపిలో ఐఫోనో కొనుక్కునే స్టేజ్కి వాడు ఎదిగేలాగా మీరు చెయ్యండి. సో that మీరు మంచి భవిష్యత్తును వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు అవుతారు. చాలా కష్టంగా ఉంది సార్. నేనైతే బిఫోర్ కరోనా ఫోన్లు కనిపిస్తే క్లాస్ రూమ్లో పగలగొట్టేసేవాడిని. ఇప్పుడైతే తీసి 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 నేను డ్రాలో వేసుకుంటున్నాను. ఇప్పుడు కూడా నా డ్రాలో వంద ఫోన్లు ఉన్నాయి సార్. మీ అబ్బాయిలు లేదా అమ్మాయిలు తెలియకుండా తీసుకొని వస్తారో తెలిసి తీసుకొని వస్తారో వస్తున్నారు. ఒక్కొక్క ఫోన్ పగలగొట్టాలంటే బాధ వేస్తుంది. నలభై వేలు ముప్పై వేలు రూపాయలు అది ఊరికే రావు. అన్నన్ని రూపాయలు మీరు సంపాదించాలంటే అది ఎన్ని నెలలు మీరు కష్టమో నాకు తెలుసు కాబట్టి అవన్నీ డ్రాలో పెట్టి పేరెంట్స్ రమ్మని చెప్పి కౌన్సిలింగ్ ఇచ్చి ఇస్తున్నాను. సో ఇవాళ వచ్చినటువంటి ఈ రిజల్ట్ నేను ఒక్కడిని సాధించిందో లేదా మేనేజ్మెంట్ వలన జరిగిందో కాదు. ఇక్కడ ఉన్నటువంటి టీం నలభై ఐదు మంది కష్టపడుతున్నారు, వాళ్ళతో పాటు పిల్లలు కూడా కష్టపడుతున్నారు, ఆ పిల్లలతో పాటు ఆ పేరెంట్స్ కూడా కష్టపడుతూ ఉన్నారు. సో కష్టమైతే ఉంది సార్ ఇక్కడ. ఇది ట్రయాంగిల్, స్టూడెంటు, పేరెంటు, మేనేజ్మెంటు, ఇవి ఎప్పుడు కూడా ఈ ట్రయాంగిల్ అనేది ఎప్పుడు కూడా చాలా క్లోజ్డ్గా ఉండాలి. ఏ చిన్న డౌట్ వచ్చినా మీకు మీ అబ్బాయి మీద కానీ అమ్మాయి మీద కానీ ఇమ్మీడియట్గా కాలేజీకి రావడము లేదా ఫోన్ చేసి కనుక్కోవడము జరుగుతూ ఉండాలి. ఆ విధంగా జరిగితే ఇంకా కూడా మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉంటుంది. మీ పిల్లలు కూడా అట్ the same time వాళ్ళ అంబిషన్స్ని ఫుల్ఫిల్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఈ సందర్భంలో ఇక్కడ మేనేజ్మెంట్ వారు కొంత ప్రైజ్ మనీ కూడా ప్రకటించడం జరిగింది.
అవుట్ గోయింగ్ బ్యాచ్ అంటే ఇప్పుడు సెకండ్ ఇయర్ అయిపోయి బయట వెళ్తున్నటువంటి పిల్లలు గ్రూప్ టాపర్స్కి ఒక్కొక్కళ్ళకు ఐదు వేలు చొప్పున ప్రైజ్ మనీ ఇవ్వడం జరిగింది మేనేజ్మెంట్. ఆ ప్రైజ్ మనీని మన రాజేంద్ర రెడ్డి గారిని స్టూడెంట్స్కి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. స్టూడెంట్ నేమ్ చదివినప్పుడు ప్లీజ్ పేరెంట్ కూడా రండి sir please. So M P C topper B Chetana and her her parent. అలాగే అలాగే బైపీసీలో out of thousand nine seven Reshmika and her parent nine thirty seven out of thousand marks. ఈ అమ్మాయి మా హాస్టల్లో ఉండి చదువుకునింది. గుడిపల్లి, కుప్పం ఏరియాలో గుడిపల్లి నుంచి వచ్చింది ఆ అమ్మాయి, హాస్టల్లో ఉండి చదువుకునింది. Out of thousand marks.
B. Dhanlakshmi and I secured four thirty-three marks out of four forty in, in board examinations. I'm really glad to take part of this college. The teaching here is more effective and different than many other colleges. I think and I believe that reason behind many student marks is not only their hard work but also their teachers and the principal care and support. I'm really thankful to my parents and my friends and especially my teachers and Principal Divakar sir for their support and encouragement. Thanks for giving me.
Reddy. Uh, recently, I have completed my first year of my M P C course. Uh, I secured four sixty marks and I'm very satisfied with my marks. I wanted to thank all my lecturers and special thanks to my principal uh, for constantly motivating us. Mm. And thanks for the management for arranging all the facilities required for the students. Thank you.
ఇక్కడ ఫస్ట్ thanks చెప్పాల్సింది ఇన్స్టిట్యూట్కే. ఎందుకంటే ఆల్రెడీ నేను బయట చేర్పించాలా, నారాయణ అక్కడ, ఇక్కడ చేర్పించాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను అనమాట. అప్పుడు వచ్చి వీళ్ళే మారల్ సపోర్ట్ ఇచ్చారు మాకు, పాపని ఇక్కడే చేర్పించండి అని. కాబట్టి ఇంకోటి మెయిన్ థింగ్, ఆ అమ్మాయి గైడ్ లైన్స్ చాలా బాగా ఇచ్చారండి. ఏ డౌట్ వచ్చినా కూడా నెక్స్ట్ డే క్లారిఫై అయిపోయేది అమ్మాయికి. టెన్త్లో అయితే ఇబ్బంది పడతా అనింది, ఇప్పుడు ఆ ప్రాబ్లమే లేదనమాట. ఏ చిన్న డౌట్ వచ్చినా వాళ్ళ లెక్చరర్స్ బాగా కోఆపరేట్ చేశారు. Thank you.
పడి చదివిస్తున్నాము. మా పాప చదవడానికి మా పాప కష్టం, సార్ల కష్టం, స్టాఫ్ మొత్తము బాగా కోఆపరేట్ చేసి కష్టపడి నైట్ పన్నెండు ఒంటి గంట వరకు చదువుతుంది సార్. మంచి మార్కులు సంపాదించింది. నాకు అదే సంతోషం.
ఎవరన్నా ఇట్లా అనండి మా. ఎవరు సింబల్ చూ విక్టరీ సింబల్ చూపిస్తే కదా. డన్. ఏ బాబు కానీ ఆ, అమ్మాయి మీరు కూడా అందరూ ఇట్లా చూపిస్తే కదా హ్యాపీ హ్యాపీగా ఉండాలా. అందరు చేతులు ముందర పెట్టి ఇట్లా ఆ, ఆ, ఇట్లా ఆ.
లెక్చరర్స్, స్టాఫ్ అంతా బాగా కోఆపరేట్ చేసినారు సార్. బాగా చదువుకున్నారు సార్. మేడాలు అంతా బాగా చెప్పినారు సార్.
అదొక్కటే నేను కూడా నేర్పించాలనుకుంటున్నాను. పిలవంగా పిలవకపోయినా స్టూడెంట్ వచ్చి స్టేజ్ మీద మాట్లాడే స్టేజ్కి ఈ అకాడమిక్ ఇయర్ తీసుకొని వస్తాను ఖచ్చితంగా. Okay, thank you and thank you one and all. Thank you very much.
తోటి విద్యార్థులకు కృతజ్ఞతలు సార్. బస్సుల్లో చాలా డిసిప్లిన్ తక్కువ ఉంది సార్.
ఉమ్.
బస్సుల్లో కొంచెం ఏమైనా చాలా మేనేజ్మెంట్ చేయాలి సార్. రెండు మూడు రోజులు వచ్చినాను సార్.
ఉమ్.
మూడు రోజులు ఒకరి మీద ఒకరు పడడము, ఒకరి మీద ఇది చేయడము, మూడు రోజులు అదే పరిస్థితి సార్ బస్సుల్లో.
బస్సులో ఉమ్.
స్కూల్లో కూడా కొంచెం క్రమశిక్షణ చెప్పండి సార్ పిల్లలకి, ఆ డ్రైవర్లకి, మేనేజ్మెంట్కి వీళ్ళకంతా తరఫున చెప్తాను సార్.
ఖచ్చితంగా.
డిసిప్లిన్ అనేది చాలా గొప్పదండి. ఎవరైనా అయిపోయి బాగా క్రమశిక్షణగా చదువుకుంటే వాళ్ళ తోటి విద్యార్థులు అందరూ క్రమశిక్షణగా బతుకుతారు, బాగా ఇదవుతుంది సార్.
ఏ రూట్ బస్సు అమ్మా మీరు?
మాది గుండుగల్లు అప్పినపల్లి రూట్ సార్.
సరే.